వస్తున్నారన్నా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
బస్ స్టాండ్ నడుసు.
అవునా? ఏం లేదు, రాత్రి ఏమన్నా మాది లడ్డు ఏమైనా తీసిపోయినారా? లడ్డు ఏమైనా తీసిపోయినారా? లడ్డు వినాయకుడి కాడ ఉండే లడ్డు ఏమైనా తీసిపోయినారా?
లేదు, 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 మీరే పని మీద తెచ్చిన.
మాకేం తెలుసు? మాకేం తెలుసు?
బలి లడ్డు పోయిందన్న, మీ పిల్లలు ఏంటనే.
లేదు, లేదు, మేము
మీరు బస్ స్టాండ్ కాడి నుంచి వస్తున్నారు కదా?
మేము ఈ నుండి వచ్చినాం.
యాడి నుంచి వచ్చినారు?
యాది గుడి అప్ప?
ఈడ వెంకటేశ్వర స్వామి గుడి కాడి నుంచి కదా, ఇట్లా వచ్చినారు కదా?
రాజా గుడి.
ఈడ గుడిలే.
పిలి ఇట్లా ఎవరు మా వాళ్ళు అన్న? ఎవరు వాళ్ళ? పిలి ఇట్లా ఎవరు మా వాళ్ళు అన్న?
ఇప్పుడు రాత్రి మీ వాళ్ళు అయితే రాలేదా?
మేము రాలేదు స్వామి.
నాకు 20 కేజీలు లడ్డు అన్న.
ఎవరు చెప్తావు అన్నా నువ్వు? ఎవరు చెప్తావు అన్నా నువ్వు?
నో, లడ్డు పోయింది.
మాకేం తెలుసా లడ్డు అంటే తిరిగి మాట్లాడతావా? మాకు వద్ద పని ఇది.
ఏనా? ఏం లేదు, తీసిపోయినారు అని అంతే. పెద్ద పెద్ద.
మాకేం తెలుసు నీ లడ్డు?
కాదు, నా రేట్ ఎక్కువ. ఒకవేళ మీ వాళ్ళు తీసపోండి, తీసపోయిండ్రి.
అట్లా మాట్లాడొద్దు, నువ్వు పద. మేమేం
ఇచ్చినారు పెద్ద, మీరు ఇట్లా వస్తా అంటే మీకు ఇచ్చిపోయినారంట అది.
ఎవరు మాకెట్లా ఇస్తారా?
ఆడ వాళ్ళకి అడిగితే ఆడ ముందర పోతున్నారా, వాళ్ళకి ఇచ్చిన చూడు 20 కేజీలు లడ్డు అంటే.
మాకు అర్థమైంది. ఎవరు రమ్మని?
20 కేజీలు లడ్డు.
కాదు, కరెక్టే, వాడు చెప్తా వాడు అడిగితే కరెక్టే, వాడు చెప్తా వాడు అడిగితే 20 కేజీలు మొత్తం ఉండాలి కదా.
ఎవరు చెప్తావా? ఎవరు చెప్తావా? మేమెవరో, మీరెవరో?
ఆ, వాళ్ళు మీకు ఇచ్చిపోయినారండి అని.
అరే నీ ఎవరు తిరగాదే మాట్లాడు.
మాకు లేదన్నా.
ఏ, దొంగ కొట్టాడు. ఏ, నువ్వు ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
గణేష్ లడ్డు పోయింది.
స్వామి.
మీకు ఇచ్చినారంటే వచ్చినా.
బాబాయ్, ముందుగా మంచి మాట చెప్తా.
పోనా?
కాదు, మేము ఏం చేస్తాం?
మేమేం తీసుకోలేదన్నా.
మీరు తీసుకోలే కదా.